Hello friends, welcome back to our channel. Kia Motors యొక్క కియా కారెన్స్ ఇటీవల కాలంలోనే దేశీయ మార్కెట్లో విడుదలైంది. ఈ ఎంపీవీ ప్రారంభ ధర ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు కాగా టాప్ వేరియంట్ ధర పదహారు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. దీని బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అయితే ఈ కార్ యాక్సెసరీస్ ధర నాలుగు వందల తొంభై ఎనిమిది నుంచి ఇరవై వేల ఆరు వందల ముప్పై రెండు వరకు ఉంటుంది. పూర్తి వివరాల కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మార్కెట్లో విడుదలైన కొత్త కియా కారెన్స్ మొత్తం ఐదు వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. అవి premium, prestige, prestige plus, luxury మరియు లగ్జరీ ప్లస్ వేరియంట్లు. కంపెనీ కొత్త మోడల్ విడుదలతో ఆరు లేదా ఏడు సీట్ల ఎంపీవీ సెగ్మెంట్లోకి ప్రవేశించింది. కియా కారెన్స్ ఇప్పటికే డీలర్షిప్లకు చేరుకోవడం కూడా ప్రారంభించింది. కావున డెలివరీలు త్వరలో ప్రారంభమవుతాయి. ఇందులోని ఒకటి పాయింట్ ఐదు పెట్రోల్ ఇంజిన్ నూట పదమూడు బీహెచ్పి పవర్ మరియు నూట నలభై నాలుగు ఎన్ఎం టార్క్ అందిస్తుంది. దీనికి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ఆప్షన్ ఇవ్వబడుతుంది. దాని ఒకటి పాయింట్ నాలుగు లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ ఆరు స్పీడ్ మాన్యువల్ మరియు ఏడు డీసీటీతో లభ్యమవుతుంది. ఈ ఇంజిన్ నూట ముప్పై ఎనిమిది బీహెచ్పి పవర్ మరియు రెండు వందల నలభై రెండు ఎన్ఎం టార్క్ను అందిస్తుంది. ఈ కారు ట్విన్ హెడ్ లైట్ డిజైన్ను కలిగి ఉంది. దీంతో పాటు మెయిన్ హెడ్ లైట్ సన్నని లైట్ల కింద ఉంచబడింది. ఇది ఎల్ఈడి డిఆర్ఎల్ కూడా పొందుతుంది. ఇందులో పెద్ద వీల్ అర్బులు సైడ్ మరియు బాడీ లైన్లలో ముందు నుండి చివరి వరకు కనిపిస్తాయి. ఇదే లైన్ ముందు హెడ్ లైట్ వద్ద మొదలై ఫ్రంట్ డోర్ వద్ద ముగుస్తుంది. కొత్త కియా కారెన్స్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే ఇందులో పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అందుబాటులో ఉంటుంది. దాని దిగువ వేరియంట్ పది పాయింట్ రెండు ఐదు ఇంచెస్ టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను పొందుతుంది. దీని ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పూర్తిగా డిజిటల్గా ఉంటుంది. ఈ కార్ అందించే యాక్సెసరీస్ బాడీ సైడ్ మౌల్డింగ్ రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు, విండో క్రోమ్ బెల్ట్ లైన్ రెండు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు, ఫ్రంట్ బంపర్ గార్నిష్ ఐదు వందల ముప్పై ఏడు, రియర్ బూట్ గార్నిష్ ఒక వెయ్యి ఎనభై ఐదు, హెడ్ ల్యాంప్ గార్నిష్ ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు, ఓఆర్విఎం క్రోమ్ ఒక వెయ్యి తొంభై తొమ్మిది, వీల్ ఆర్చ్ క్రోమ్ రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు, door visor with chrome insert నాలుగు వేల ఐదు వందల తొంభై ఏడు, బాడీ కవర్ రెండు వేల రెండు వందల యాభై ఆరు, మడ్ ఫ్లాప్ ఆరు వందల డెబ్బై మూడు, డోర్ ఫింగర్ గార్డ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, క్రోమ్ డోర్ హ్యాండిల్ పన్నెండు వందల యాభై, డోర్ ఎడ్జ్ గార్డ్ ఐదు వందల ముప్పై నాలుగు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు ఈ కార్ ఫీచర్స్ నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.